హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆజాద్ కా అమృత్ మహోత్సవ లోగోతో ప్రత్యేక శ్రేణి కాయిన్స్ విడుదల చేసిన భారత ప్రధాని ఈ స్పెషల్ సిరీస్లో రూపాయి రెండు ఐదు పది ఇరవై రూపాయల కాయిన్స్ ఉన్నాయి ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కరెన్సీ నోట్ల రూపురేఖలు మారిపోయిన విషయం తెలిసిందే కేంద్రం డిటైజేషన్ ప్రకటించి ఐదు వందలు వెయ్యి నోట్లు రద్దు చేసిన తర్వాత ఆర్బీఐ సరికొత్త డిజైన్లతో రెండు వేల నోట్లను విడుదల చేసింది తర్వాత ఐదు వందల నుంచి పది రూపాయల వరకు అన్ని కరెన్సీ నోట్లను కొత్త రూపంతో అందుబాటులోకి తెచ్చింది అయితే డిమానిటైజేషన్ ప్రకటించిన ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత కరెన్సీ రూపం మారబోతోంది ఈసారి నోట్లు కాదు కానీ రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయలు పది ఇరవై వంటి రూపాయి నాణ్యాలు కొత్త రూపంతో వాడకంలోకి వచ్చాయి ఆర్థిక మంత్రిత్వ శాఖ రూపాయి రెండు రూపాయలు ఐదు పది ఇరవై రూపాయలు విలువ కలిగిన కొత్త నాణాలను తాజాగా నోటిఫై చేసింది ఒక రూపాయి రెండు రూపాయలు ఐదు పది ఇరవై రూపాయల నియమాలు రెండు వేల ఇరవై ఒకటి పేరుతో ఆర్థిక మంత్రిత్వ శాఖ వీటిని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వ అధికారిక జారీ ప్రకారం టంకసాల వద్ద రూపాయి రెండు రూపాయలు ఐదు పది ఇరవై నాణాలను రూపొందిస్తారు ఈ కొత్త నాణాల వెనుక భాగంలో చాలా మార్పులైతే కనిపించాయి ఈ కొత్త నాణాలకు ప్రస్తుతం మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది ఇదే కాకుండా మరికొన్ని కాయిన్స్ కు డిమాండ్ ఉంది అవేంటో ఇప్పుడు చూద్దాం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్ పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఐదు లక్షల ఇరవై వేలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష అలాగే పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో విడుదలైన పాత వన్ రూపీ కాయిన్ పై వన్ రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర తొంభై ఐదు వేలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ ఉంటే దాని యొక్క ధర నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందలు పాత ఇరవై ఐదు పైసల పై ఖడ్గం మృగం బొమ్మ డబుల్ స్టార్ మింట్ మార్క్ డబల్ వన్ డబుల్ నైన్ డబుల్ వన్ ఉన్న రేర్ యాంటిక్ కాయిన్ వాల్యూ కోటి మీ దగ్గర ఉన్న పాత నోట్స్ కానీ కాయిన్స్పై కానీ మేము చెప్పిన గుర్తులు ఉంటే ఈ ఛాన్స్ అస్సలు మిస్ అవ్వద్దు ఈ కాయిన్స్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బాల్లో ఓల్ కాయిన్ బయర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి తర్వాత ఓల్డ్ కాయిన్ బయర్ వాట్సాప్ నెంబర్ వరల్డ్ కరెన్సీ వాల్యూ డాట్ ఇన్ పై క్లిక్ చేస్తే మీకు కావలసిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి